హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ పువ్వు చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఇది చాలా అద్భుతంగా చాలా బాగుంది. దీని కలర్ వర్ణించడం అంటే రావట్లేదు, కొంచెం రెడ్ ఇష్ అలాగే పింకిష్ అలాగే ఇక్కడ డార్క్ రెడ్ ఉంది లోపల. ఈ పువ్వు అయితే పువ్వు చూస్తానికి చాలా అందంగా అద్భుతంగా ఉంది. ఇప్పుడు దీన్ని ఈ ప్లాంట్ని ఇంకోటి అడిషనల్గా చేయాలి. దీన్ని చేసే ప్రాసెస్ ఏం లేదు. దీంట్లో ఒక కొమ్మని, ఇదిగోండి పువ్వు ఉన్న కొమ్మని అయితే కొయ్యను, ఎందుకంటే పువ్వు చాలా అద్భుతంగా ఉంది. దాంట్లో ఇంకో కొమ్మని ఏదైనా మంచి కొమ్మని తీసుకుని కట్ చేసి దాన్ని మళ్ళీ క్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ కొమ్మ ఉంది కదా, దీన్ని కట్ చేస్తున్నాను. ఈ కొమ్మను కట్ చేసిన దాన్ని మనం తీసుకెళ్ళిపోయి మొక్క నాటేసుకుందాము. మనం ఇప్పుడు ఈ కొమ్మను తెచ్చేసుకున్నాం కదా, ఈ కొమ్మ తెచ్చుకున్నాం కదా, దీన్ని నాటుకోవడానికి నేను ఏం చేశాను అంటే ఈ బ్యాగ్లో మట్టి అంటే గార్డెన్ సాయిల్ వచ్చేసి ఫిక్స్ చేసుకున్నా, కొంచెం తడి పొడిగా ఉన్న సాయిల్ని. దీనికి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇది ఉంది కదా, కింద ఆకుల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకుని కొంచెం ఇది ఉంది కదా, కొంచెం రఫ్గా చెక్ చెక్ అవసరం లేదు, ఇలా ఉంది ఇలా ఉంచేసి కుదిరితే కనుక ఎడ్జ్లో కొంచెం మీ టూల్ని పెట్టి ఇంకోసారి కట్ చేసుకోండి. ఇది చాలా బాగానే ఉంది. దీన్ని ఏం చేస్తామంటే కొంచెం అలోవెరా జెల్లో డిప్ చేసి దీంట్లో గుచ్చుతామన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు ఈ అలోవెరా మొక్కను చిన్న దాన్ని కోసుకొచ్చి దీంట్లో ఇప్పుడు ఏంటంటే కొంచెం అలా లోపల గుచ్చి ఒక ఐదు నిమిషాలు ఉంచేసి తీసేస్తాను. తీసేసి మనం ప్లాన్ చేసేసుకున్నప్పుడు అయితే చూసారు కదా, ఇప్పుడు ఇప్పుడు కొంతసేపు అయిన తర్వాత తీసేద్దాం. తీసేసిన తర్వాత దీన్ని చిన్న హోల్ లాంటిది హోల్ ఏం అవసరం డైరెక్ట్గా తీసుకొని మీకు ఇదిగోండి ఇలా గుచ్చేసుకుంటే మొక్క పెరుగుతుంది. ఇదిగోండి ఇలా పె ఇలా గుచ్చేసి కొంచెం కింద దాకా కొంచెం మట్టి స్ట్రాంగ్ ఉండేలాగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే మీకు ఇది అనేది చూసారు కదా, ఇలా ఇలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది, మొక్క కూడా ఊగట్లేదు. ఏంటంటే ఇది మొక్క మనం పెట్టిన తర్వాత ఊగుతుంటే చచ్చిపోయే అవకాశం ఉంటుంది. దీంట్లో అప్పుడు ఏం చేయాలంటే గట్టిగా మట్టిని స్ట్రాంగ్గా నొక్కేసి దీన్ని ఒక పక్కగా పెట్టేసి ఒక టెన్ టు అలా ఆల్మోస్ట్ ఒక నెల నెలన్నర పడుతుంది వేరు రావటానికి. అప్పుడు దాకా దీన్ని మొక్కని ఏం డిస్టర్బ్ చేయకూడదు. చూసారా ఈ మొక్క ఎలా ఉందో, మొక్క కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంది. ఓకే, ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తాను. ఒకవేళ మీరు ఏమైనా మొక్కలు కొనాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ అని అలాగే మీషో లింక్స్ ఇస్తాను. ఏ ఆన్లైన్లో ఎక్కడ దొరికితే ఆ లింక్స్ మీరు కావస్తే బై చేసుకోండి. ఓకే, ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తాను. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.